హలో అండి, hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి మాది మోటార్ పాడైందండి. వాటర్కి అయితే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. మోటార్ అయితే పాడైపోయింది. డైలీ ఈవినింగ్ మోటార్ వేస్తాను నేను. అలానే ఈవినింగ్ మోటార్ వేస్తే వాటర్ రాలేదు. ఎంతసేపు ట్రై చేసినా రాలేదు. ఎక్కడైనా లూజ్ కలెక్షన్స్ ఉన్నాయేమో, వైర్లు అలా చెక్ చేశాను, అలా కూడా రాలేదు. ఇంకా అసలు నీళ్లు లేవు ట్యాంకీలో. అయితే మా పక్క వాళ్ళని అడిగేసి ట్యాంకీ నింపుకున్నాను, ట్యాంకీ నింపాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ మా వారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కూడా మోటార్ చెక్ చేశారు. అప్పటికి కూడా వాటర్ రాలేదు. ఇంకా తను వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట, చీకటి అయిపోయిందని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగు కాల్ చేశారు. కాల్ చేస్తే అప్పుడు వాళ్ళు వచ్చి చెక్ చేశారనమాట. చూశారు, జస్ట్ మోటార్ అయితే చెక్ చేశారు. మీటర్ దగ్గర ఉన్న వైరింగ్స్ మాత్రం ఏ ప్రాబ్లం లేదని చెప్పారనమాట. మళ్ళీ మేము ఆఫ్టర్నూన్ వస్తాము, బోర్ మొత్తం తీసి చెక్ చేయాలి అన్నారు. వాళ్ళు ఆఫ్టర్నూన్ వచ్చి బోరు మొత్తం తీసేశారండి. ఇది ఎంత మొత్తం ఇదంతా తీసేశారనమాట. దీన్ని తీసేటప్పుడు మొత్తం డస్ట్ బాగా వచ్చింది, అంతా ఉసిక బురద అదంతా వచ్చేసింది అనమాట. ఈ పైప్ అంతా తీసి మా గల్లీకి బారుగా వేశారు. ఫైనల్గా అయితే ఈ మోటార్లో వైరింగ్ అంటే పోయిందంటండి. ఇది వరకు కింద పార్ట్ వరకు తీసుకెళ్లారు. దీనికి వైరింగ్ పోయింది, వైరింగ్ చేయించాలి అని చెప్పేసి ఇది మాత్రమే తీసుకెళ్లారనమాట. ఇది తీసుకెళ్లేటప్పుడు ఈవినింగ్ వచ్చి ఫిట్ చేస్తామని చెప్పారు. ఈవినింగ్ 4:30కి ఆ టైంలో వస్తామన్నారు. ఆ 4:30కి ఆ టైంలో వస్తారు కదా, ఇక మోటార్ అయితే వస్తుంది. ఈవినింగ్ టైంలో చెట్లకు నీళ్ళు పోసుకోవచ్చు. అండ్ నేను ఈరోజు మొత్తం కూడా బట్టలు వాషింగ్ మిషన్లో వేయలేదు, అండ్ సామాన్లు కూడా క్లీన్ చేయలేదు, అలాగే ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చేలోపు 7 అయిపోయింది అనమాట. 7కి కానీ వచ్చి అప్పుడు మళ్ళీ అంతా చెక్ చేసి వైరింగ్ అంతా సెట్ చేసి పెట్టేశారు. 7, 7:30 వరకు చేస్తూనే ఉన్నారనమాట. ఫైనల్గా మొత్తం రిపేర్ అంతా అయిపోయేలోపు 8 అయిందండి. నాకు మళ్ళీ మోటార్ వచ్చింది అనమాట, వాటరు 8 అయింది. ఇంకా ఆ టైంలో ఏం క్లీన్ చేస్తాను అని చెప్పేసి అయితే ఏం క్లీన్ చేయలేదు. మళ్ళీ అలాగే పిల్లలకి ఆకలి అవుతుంది అన్నారని చెప్పేసి వాళ్ళకైతే వంట చేసేసాను అనమాట. సామాన్లు కూడా నాకు ఏదైతే అవసరం ఉందో అవి మాత్రమే క్లీన్ చేసేసుకున్నాను. మిగతా సామాన్లన్నీ అలాగే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బట్టలు కూడా 2 డేస్ నుంచి అలానే వదిలేశాను. వాటర్ ఉన్నాయి ట్యాంకీలో, కాకపోతే ఏంటంటే మోటార్ వస్తుందో రాదో, మళ్ళీ నేను అన్నీ వాడేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళని బతిలాడుకోవాలి ఎందుకులే అని చెప్పేసి ఇంకా అవే అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. వాటర్ వచ్చేసి ఒక్కరోజే రాలేదండి బోరు వాటర్ అనేది మాకు. ఆ ఒక్కరోజు మాత్రం నీళ్లు లేవు, అంటే ఉన్నాయి కానీ మనకి మన బోరుకు నుంచి వచ్చిన వాటర్ ఉంటే అది ధైర్యం వేరు కదా. ఒకవేళ ఏదన్నా మనం ఇంటి క్లీనింగ్ కానీ సామాన్లు క్లీనింగ్ కానీ అవన్నీ ఎక్స్ట్రా యూజ్ చేసుకున్న వాటర్ మళ్ళీ బోర్ వేసుకొని నింపుకోవచ్చు అనుకోవచ్చు. ఇంకా అవన్నీ అయిపోతే మళ్ళీ పక్క వాళ్ళని అడిగి పైపు ద్వారా అదంత పెద్ద రిస్క్ ఉంటుందండి దాని ద్వారా నింపుకోవటం అంటే. అందువల్ల ఇంక నేను సామాన్లన్నీ అలానే పెట్టేసుకున్నాను అనమాట. బట్టలు కూడా అలాగే వదిలేశాను. నాకు నెక్స్ట్ డే మళ్ళీ ఫుల్ పని అయిపోయిందండి. ఇదంతా ఇంటి చుట్టూ క్లీన్ చేసేసుకోవడం. ఆ 2 డేస్ కూడా నేను ఓన్లీ ఇంటి ముందు మాత్రమే చల్లాను. రెగ్యులర్గా నేను పార్కింగ్ ఏరియా అండ్ స్టెప్స్ బయట అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. రెగ్యులర్గా వాటర్తో కొట్టేసి బాగా నీట్గా చేసేసుకుంటాను. అలాంటిది నేను 2 డేస్ ఇంటి ముందు మాత్రమే చల్లాను అనమాట వాటరు. ఇక అందువల్ల నాకు ఇల్లంతా చెత్తగా అనిపించింది. అండ్ అలాగే ఈ బోర్ తీసేటప్పుడు కూడా ఉసిక బురద అదంతా వచ్చిందనమాట. దానివల్ల కూడా నాకు ఇల్లంతా చూస్తే అంత చికాకు చికాకు అనిపించింది అంది, విపరీతమైన డస్ట్ ఉంది. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే తీసేసి నీట్గా అయితే చదిరేసుకున్నాను. ఇదంతా తూడ్చేయాలి అని చెప్పేసి మొత్తం ఇంటి చుట్టూ కూడా నీట్గా ఊడ్చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే పెట్టేసుకున్నాను అనమాట ఈ పని అంతా. ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశాను. లేవగానే బయట ఈ పనే చేసేసుకున్నాను. నాకు ఈ 6కేమో లేసానండి. 6కి నుంచి నాకు ఈ పని అంతా కంప్లీట్ అయిపోయేలోపు నేను ఇంట్లో మళ్ళీ వర్క్ చేసుకోవాలని కిచెన్లోకి వెళ్ళేలోపు 10 అయిందనమాట. అంత టైం తీసుకుంది. ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, మోటార్ మొత్తం ఫిట్ చేసి వెళ్ళారు వాళ్ళు, అంతా డస్ట్ అయిపోయిందనమాట. ఇదంతా నీట్గా తీర్చుకొని క్లీన్గా ఊడ్చేసాను. ఎంత టాస్క్ ఉంటుందో అండి అసలు. నీళ్ళు లేకుంటే మొత్తం నీళ్ళతోనే కదా పని, నీళ్ళు లేకుంటే ఇంకా ఎక్కడ పని అక్కడే ఆగిపోయినట్లే అనమాట. నా పని అంతా అలానే అయిపోయింది. నీళ్ళు ఉన్నాయి నాకు, నేను పక్క వాళ్ళని అడిగి నింపుకున్నాను. కాకపోతే ఏంటంటే అవన్నీ ఎక్కువగా యూజ్ చేశానంటే మళ్ళీ మోటార్ వస్తుందా రాదా అంటే, మోటార్ కాలిపోయింది అన్నారు కదా, వైరింగ్ పోయింది అన్నారు కదా, అది ఎమ్మటే అవుతుందా లేదా, వాళ్ళని ఆ రోజే వస్తారో రారో, మళ్ళీ ఎన్ని రోజులు ఉండాలో అని చెప్పేసి కొంచెం వాటర్ అనేది ఉన్న వాటర్ కూడా కొంచెం పొదుపుగా వాడాను అనమాట. ఎక్కువగా పారబోయకోకుండా అలా ఉంచేసుకున్నాను. అవసరమైన మాత్రమే ఆ వాటర్ యూజ్ చేశాను అనమాట. నార్మల్గా అయితే అస్సలు యూజ్ చేయలేదు నార్మల్గా. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే ఊడ్చేసుకుంటున్నానండి. ఎంత నీట్గా ఊడ్చేసి మళ్ళీ వాటర్తో నీట్గా కడిగేసాను అనమాట.
కానీ 2 డేస్ వరకు మాత్రం వాటర్ ఉన్నా సరే ఏమో ఇవి అయిపోతే మళ్ళీ వాటర్ వస్తాయో రావో అనే ఒక భయం అయితే పట్టుకుందనమాట. ఈ మధ్య ఇక్కడ ఏంటంటే పవరు అప్ డౌన్ అవుతూ ఉంది. ఒక్కొక్కసారి ఊరికే బంద్ చేస్తూ ఉన్నారనమాట మా ఏరియాలో. దాని ఎఫెక్ట్ మొత్తం మోటార్ ఆన్ చేయగానే ఉసుకొచ్చిందంట. ఆ ఉసుక వెంటనే కంటిన్యూగా వస్తే వాటర్లో కొట్టేసుకొని వస్తుంది. కానీ అప్పుడప్పుడు మోటార్ అనేది అప్ డౌన్ అవ్వడం వల్ల ఆ ఉసుక అనేది మోటార్కి మొత్తం చుట్టేసుకుందంట. అందువల్ల వైరింగ్ అయితే పోయింది అని చెప్పేసి చెప్పారు వాళ్ళు. ఫైనల్గా అయితే వాటర్ వచ్చేసాయి. ఒక 1 day 1.5 day మాకు వాటర్ లేకుంటే ఇంట్లో కొంచెం అసలు ఏం అర్థం కాలేదు వాటర్ లేవు అని చెప్పేసి. మళ్ళీ అంతా యథావిధిగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంటి చుట్టూ ఊడ్చేసుకొని ఇలా పైప్తో అయితే నీట్గా కడిగేసాను. నాకేంటంటే చిన్న ఒక బకెట్ తీసుకొని ఇంటి చుట్టూ కడిగేస్తే నాకు అంత మనసు ఒప్పదనమాట, నీట్గా కడగలేదు అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇలా పైప్తో వాటర్ కొట్టేసి నీట్గా చిమ్మేస్తేనే నాకు నీట్గా కడిగినట్లు కనిపిస్తుంది అనమాట. అలా అలవాటైపోయింది. అండ్ ఇంట్లో కూడా డైలీ మాప్ పెడతాను. అలాంటిది 1.5 డే మాప్ పెట్టలేదు. డైలీ మార్నింగ్ మాప్ పెడతాను. అలాంటిది 1.5 డే మాప్ పెట్టకుంటేసరికి నాకు ఇల్లు కూడా అంత చికాచికాగా అనిపించేసింది. రెగ్యులర్గా చేసే పనులల్లో ఏదన్నా ఒకటి అటు ఇటు అయిపోయినా సరే ఏదో అయిపోయినట్లే అనిపిస్తుంది అండి, నీట్గా అనిపించదు. ముందే నా మైండ్ సెట్ ఏంటంటే నీట్గా లేకుంటే చికాగ్గా ఉంటుంది అనమాట. చేస్తే నీట్గా చేయాలి, లేకుంటే అస్సలే చేయను, అట్లా ఉంటుంది నా పని. సగం సగం నీట్గా చేసి అక్కడ వదిలేయాలంటే అస్సలు మనసు ఒప్పదు. ఫైనల్గా అయితే వాటర్ వచ్చేసినాయి. ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఈ మధ్య ఇక్కడ పవర్ ఊకే ఆఫ్ చేస్తూ ఉన్నారు అండ్ అప్ డౌన్ అవుతుంది. అది ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ దానివల్ల ఇంట్లో సంబంధించిన ఫ్రిడ్జ్ అయినా సరే ఇవన్నీ కొంచెం సౌండ్ వస్తున్నాయి, విపరీతమైన సౌండ్ వస్తున్నాయి అన్నమాట. అవి కూడా ఒకసారి అయితే చెక్ చేయించాలి. ఆ పవర్ వల్లనే అనుకుంటున్నాము మేమైతే, చూడాలి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please subscribe చేయండి అండ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.